ఎస్సీ కులాల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల మాదిగ మాదిగ ఉపకులాల కులస్తులు హర్షం వ్యక్తం చేస్తూ గురువారం తిప్పాపూర్ నుంచి కోరుట్ల బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉద్యమం ప్రారంభమై ముప్పై సంవత్సరాలైందని అన్నారు. ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా సాధించడం ఆనందంగా ఉందని చెప్పారు. అనంతరం తిప్పాపూర్ బస్టాండ్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి కోరుట్ల బస్టాండ్ వరకు డప్పు చప్పుళ్లతో బైక్ ర్యాలీ నిర్వహించి కోరుట్ల బస్టాండ్లో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుండా థామస్, ఆవునూరు ప్రభాకర్, బొడ్డు రాములు, కానపురం లక్ష్మణ్, నేదూరు నరసయ్య, యలకందుల భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు చేపట్టిన ఉద్యమం ముప్పై సంవత్సరాల్లో మరి ముప్పై సంవత్సరాల ఉద్యమంలోనూ ఈ సుదీర్ఘంగా పోరాటం చేసి ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. మరి గత ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు ద్వారా మరి ఇది న్యాయబద్ధమైనది, మాదిగా మాది ఉపకులాలు ఒకవేళ ఈ రిజర్వేషన్ ద్వారా యాభై తొమ్మిది కులాలు అభివృద్ధి చెందుతున్నారు. కేవలము ఇలా ఎవరికో కాదు, వ్యతిరేకము కాదు, మాలా మాదిగా ఉపకులాలు ఏ జన జనాభా తమాషా పరంగానే తప్ప వీరకు ఏది కాదు. ఖచ్చితంగా అందరం సామాజికంగా ఆలోచించి రానున్న రాజకీయంగా మాలా మాది ఉపకులాలు అనుకూలంగా ఉండి ముందుకు జరగడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ, అంతేకాకుండా గౌరవనీయులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమ ఫలమే ఇది. అంతేకాకుండా మన vemulawada నియోజకవర్గం కానీ, ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ మరి అనేకమైన సీనియర్ నాయకులు అనేకమైన ప్రాణత్యాగాలు చేసి వాళ్ళ కుటుంబాలను, భార్య పిల్లలు విడిచిపెట్టుకుని చూతను మరి అనేకమైన ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన వారందరికీ ఉద్యమ వందనాలు చెల్లిస్తూ, మరి అంతేకాకుండా ఆయా పార్టీలు, ఆయా కుల సంఘాలు మాకు మద్దతు తెలిపి ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ సాధించడానికి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజల సమానత్వంతో, అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజల వాళ్ళ సహకారంతో ఇలా మేము ఏబీసీడీ వారికి సాధించుకున్నామని చెప్పి, అంతేకాకుండా అన్ని వర్గాల ప్రజల వారికి, అన్ని రాజకీయ పార్టీల వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతేకాకుండా vemulawada రూరల్, అర్బన్ మరి అంతేకాకుండా నియోజకవర్గ పరిధిలో నచ్చిన మాలా మాదిగ ఉపకులాల వారికి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. జై జీవన్, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ.
మరి ఈ వర్గీకరణ సాధించుకోవడం కోసము మరి మాదిగా మాదిగ ఉపకులాలు, అదేవిధంగా సామాజిక వర్గాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా మనకు సహకారం అందించి మరి ముప్పై సంవత్సరాల ఉద్యమాన్ని ఇడికి తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వర్గీకరణ సాధించుకున్నటువంటి సందర్భంలో దాంతోపాటు ఇంకా మునుముందు కూడా మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మనం అందరం కృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేయడం కోసం మరి అందరూ కూడా సిద్ధం కావాల్సిందిగా పిలుపునిస్తూ, అదేవిధంగా మరి అన్నగారు వర్గీకరణ సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన రోజు నుంచి మరి ఈ రోజు వరకు కూడా ఢిల్లీలో ఉండడం జరిగింది. మరి ఈ నెల పదమూడు తారీఖు నాడు ఢిల్లీ నుంచి మరి మన హైదరాబాద్ చేరుకున్నటువంటి సందర్భంలో మరి అన్ని రాష్ట్రాల నుంచి కూడా మరి జాతీయ స్థాయిలో మరి అక్కడ విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం కోసము మరి అన్ని గ్రామాల నుంచి కూడా మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా లక్షలాది మందితోటి హైదరాబాద్ను దిగ్బంధం చేసి విజయోత్సవ ర్యాలీలో పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.